Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి విత్ ఇన్ టూ మినిట్స్లో రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ ఐటమ్ పిల్లలకి లంచ్ బాక్స్కి, టిఫిన్ బాక్స్కి ఇవ్వడానికి, లేదా ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఈజీగా చేసేసుకునే with in two to three మినిట్స్లో మనకి అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఐటమ్. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, అటుకుల్ని ఒకటికి రెండు సార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఆ మట్టి అంతా కూడా మనకి అయిపోయి మనం కడిగేసుకున్నప్పుడు అటుకులు మనకి నీట్గా క్లీన్ అయిపోతాయి. వన్ ఆర్ టూ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత వాటర్ లేకుండా వంపేసుకుంటే ఇట్లా మనకి పొడి పొడిలాడుతూ వస్తాయి అటుకులు. మనకి ఇలా కావాలి, కానీ వన్ ఆర్ టూ టైమ్స్ మట్టుకు నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడైన తర్వాత పల్లిపప్పులు, మీకు నచ్చిన పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు. పోపు దినుసులు అంటే ఐడియా ఉంటుంది కదా, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మీకు నచ్చిన పప్పు పోపుకి మీకు ఎలా కావాలంటే అలా పోపు వేసుకోండి. ఇది కొంచెం చిటపట చిటపటమనిద్దాం. మనకి పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు, తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి రెండు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మంచిగా మనకి మా ఎర్రగా గోల్డెన్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఆనియన్ మంచిగా కుక్ అయితే చాలు. ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. టూ మినిట్స్ మనకి ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు అటుకుల్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా అటుకులు, వాటిల్లో పసుపు మనం ఇక్కడే యాడ్ చేస్తామండి. పసుపు, ఉప్పు ఆనియన్స్లో యాడ్ చేయము, ఎందుకంటే మనకి అటుకులు అనేవి టేస్ట్లెస్గా ఉంటాయి కాబట్టి టేస్ట్ వీటంతటికి పట్టడానికి మనం ఇక్కడే ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం కూడా ఇందులోనే పిండేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. ఇది ముగ్గురు నలుగురికి టిఫిన్గా మనకి బ్రేక్ఫాస్ట్గా వస్తుంది. ముగ్గురు నలుగురు ఈజీగా తినేసేయచ్చు. చూడండి, మనకి ఆనియన్స్ ఇంకొక two minute two seconds three సెకండ్స్లో మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి.
ఆనియన్ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి పెట్టేసుకున్నాం కదా అటుకులు నానబెట్టినవి, అవన్నీ వేసి వన్స్ మంచిగా ఇప్పటి నుంచి గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి. హైలో వద్దు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అటుకులు అనేవి అంటుకుపోతాయి కడాయికి, మనకి టేస్ట్ అంత బాగోదు. సిమ్లో పెట్టేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మన పోహాకి టేస్ట్ అనేది ఇక్కడి నుంచే మారుతుందండి. ఇది చాలా ఇంపార్టెంట్. మనం మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత నీట్గా ఉప్పు అది మనకి టేస్ట్కి సరిపడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని, మిక్స్ చేసుకున్న దాని మీద మూత పెట్టేసి మంచిగా వాపు రానివ్వాలి. మనకి వాపు వస్తేనే పోహా ఎప్పుడైనా టేస్ట్ వస్తుందండి. మంచిగా వాపు వచ్చేలాగా మూత పెట్టేసుకుని ఇది ఈ ప్రాసెస్ సిమ్లోనే అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టకండి. సిమ్లో నీట్గా ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా ఆవిరి ఆవిరిచేయండి. ఆవిరిస్తే సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. మన పోహా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. మంచిగా ఇట్లా మనం స్టీమ్ ఇచ్చాము అంటే మూత పెట్టేసి మన టేస్ట్ అనేది పోహా అంతటికి కూడా పడుతుంది. పోహా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేక నేను కొత్తిమీర యాడ్ చేయలేదు. మీ మీరు కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేక నేను యాడ్ చేయలేదు. కొత్తిమీర యాడ్ చేసుకుని చివరిలో గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఈ విధంగా మన రెడీ అయిన పోహా మీద సన్న కారపూస వేసేసుకొని ఈ విధంగా మనం సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చింది అనేది. Thank you thank you for the watching.